హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం లెనిన్ మెటీరియల్లో చూస్తున్నామండి, ప్యూర్ లెనిన్. దీంట్లో మనకి కనుక సిల్క్ కానీ లేకపోతే చందేరి కానీ మిక్స్ ఉంటే ఇంకా మీకు రేట్ అయితే తగ్గుతుంది. ఇది మనకి ప్యూర్ లెనిన్ మెటీరియల్తో మాత్రమే డిజైన్ చేశారు. సమ్మర్లో కూడా చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు, కంఫర్టబుల్గా ఉంటుంది. డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ ఇచ్చాము, ఒకసారి చూడండి, చదవండి, తర్వాత మాత్రమే శారీస్ ఆర్డర్ చేసుకోండి. కలర్ చూడండి, ఇది లెనిన్ మెటీరియల్లో రెస్ట్ ఆరెంజ్ అని ఈ మధ్య కాలంలో బాగా ట్రెండింగ్ ఉన్న కలర్ అన్నమాట. ఆ కలర్ని మనం లెనిన్ మీద డిజైన్ చేయించాము. ఇది వచ్చేసి మనకి టూ సైడ్స్ కూడా ప్రింటెడ్ మోడల్లో చక్కగా టెంపుల్ డిజైన్తో ప్రింటెడ్ మోడల్లో వచ్చింది. చాలా కలర్ఫుల్గా ఉంటుంది, చక్కగా రేట్ కూడా రీజనబుల్ రేట్లో ఉంటుంది. ఇది మనకి పళ్ళు పార్ట్ అనేది ఇలా ఇచ్చారు. స్టాక్ ఒకసారి చూపిస్తా, నా వెనుక మొత్తం కనిపిస్తుందా? అలాగే ఇక్కడ కూడా చాలా స్టాక్ ఉంది. ఇది కాకుండా మళ్ళీ ఇంకా ఆన్ the వేలో కూడా ఇంకొక హండ్రెడ్ శారీస్ అయితే ఉన్నాయి. అంటే ఒక హండ్రెడ్ శారీస్ మాత్రమే వచ్చాయి సిస్టర్. ఓకే, ఇదిగోండి శారీ మొత్తం ఇలా ఉంటుంది. అలాగే ఈ శారీలో పళ్ళు ఇలా ఉంటుంది. దీనికి బ్లౌజ్ కలర్ఫుల్గా ఇలా ఇచ్చారు, కలర్ఫుల్గా. ఓకే, ఆర్డర్ చేసుకునే ప్రాసెస్ మీరు ఓన్లీ వాట్సాప్ చాట్ మాత్రమే చేయండి. ఇక్కడ ఎన్ని మెసేజెస్ పెట్టినా కూడా నో యూస్. అలాగే వాట్సాప్ చేస్తే మాత్రం మీకు ఫాస్ట్గా రిప్లై ఇస్తారు. మీకు ఏ శారీ అయితే కావాలో ఆ శారీ స్క్రీన్ షాట్ పెట్టండి. పెట్టి ఉంటే పే చేస్తాము అని మెన్షన్ చేసిన వాళ్ళకి మాత్రమే, ఉంటే కనుక వెంటనే పక్కన పెట్టేస్తాం. ఓకే, అలా చెప్పకుండా మాకు పేమెంట్స్ అయితే చేయొద్దు. మా వాళ్ళు మీకు స్కానర్ పంపిస్తే మాత్రం పేమెంట్ చేయండి. Love you all, thank.